సంగారెడ్డిలో సెంట్ ఆర్నాల్డ్ సిల్వర్ జూబ్లీ వేడుకలు వైభవంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని సెంట్ అర్నాల్డ్స్ హై స్కూల్ స్థాపించి 25సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా స్కూల్ యాజమాన్యం సిల్వర్ జూబ్లీ వేడుకలు వైభవంగా నిర్వహించారు. ప్రెసిడెంట్ ఆఫ్ ప్రోగ్రాం రెవరెండ్ ఫాదర్ ఇగ్నేషియస్ సంతురాజ్ సమక్షంలో స్కూల్ ప్రిన్సిపల్ ఫాదర్ పుష్పరాజ్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా అదనపు ఎస్పీ సంజీవరావు, సిఐ రమేష్, MEOలు విద్యాసాగర్, వెంకట నరసింహగౌడ్తో పాటు స్కూల్ అధ్యాపక బృందం, సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. సిల్వర్ జూబ్లీ వేడుకల సందర్భంగా విద్యార్థులు, చిన్నారులు చేసిన ఆటపాటలు, నృత్యాలు శ్రోతలను విశేషంగా ఆకట్టుకున్నాయి.
Academic, second prize in musical chair and first prize in frog jumping. K. Manjunath got second prize in academic.
పైన రెప్పలు వేసి కప్పేస్తావే, కనిపించని దేవుణ్ణి కన్నార్పక చూస్తావే, కన్నుల ఎదుటే నేనుంటే కాదంటున్నావే. చూపే బంగారమాయనే శ్రీవల్లి, మాటే మాణిక్యమాయనే, చూపే బంగారమాయనే శ్రీవల్లి.
Annual day commemorating 25 years of our service. గత 25 సంవత్సరాలుగా మేము ఇక్కడ పనిచేస్తున్నాము. ఈ స్కూల్ మొదలుపెట్టి ఇక్కడ పనిచేస్తున్నాం. చాలా సంతోషంగా, గర్వంగా ఉంది. ఎంతోమంది పిల్లలు ఇక్కడ నుంచి బాగా మంచిగా చదివి పైకి వెళ్ళి ఉన్నారు. ఎగ్జాంపుల్గా మా స్టూడెంటే ఇక్కడ మాకు ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చి ఉన్నారు. అంటే మాకు సంతోషం. ఎంతోమంది పిల్లల్ని నామినల్ ఫీజుతో మేము నడిపిస్తున్నాం ఈ school. Value based and future oriented practical children we are making them. Thank you very much for covering us today and being with us.
నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను. ఫాదర్ చెప్పినట్లు, మన చైర్మన్ డివైన్ వర్డ్ ఎడ్యుకేషన్ society చెప్పినట్లు, దాదాపు 25 సంవత్సరాలు ఈ సంగారెడ్డి టౌన్లో ఎడ్యుకేషన్ పనులు చేస్తున్నాము. ఎంతో మందికి మేము ఎడ్యుకేషన్ ఇస్తున్నాము. చాలామంది ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నారు, కొంతమంది ఫారిన్కి వెళ్ళిపోయారు. ఒక సాక్షి ఎవరంటే ఇప్పుడు ఒక మన స్టూడెంట్, పాత స్టూడెంట్ ఎస్ఏ ఆయన కూడా ఈరోజు వచ్చారు. సో దాన్నింటిని చూసి మేము మంచి పని చేస్తున్నాము. ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కోసం, ప్రజల కోసం చేస్తున్నాము. సో మమ్మల్ని ఈరోజు వచ్చి మాట్లాడి ఇది కవర్ చేసిన మీ ఛానల్ వారికి, మీ మేనేజ్మెంట్కి చాలా thanks.